తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు క్షమించండి ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుతున్నాను. మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసతో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట గ్రీసు దేశంలోని కొరింథీ అనే పట్టణంలో ఉన్న సంఘమును ఉద్దేశించి పౌలు గారు చెప్తున్న మాట. నేడు కూర్చున్న మనతోనే అని కూడా అనుకోండి. ఈరోజు మనము కూడా ఇదే పరిస్థితిలో మనము ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి బాప్తిసం పొంది, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది రక్షణ పొందాను, రక్షించబడ్డానని చెప్తున్న మనం ఈరోజు లోకంలో మనం జీవించేటప్పుడు ఎవరితో సంబంధం కలిగి ఉంటున్నామనేది ఇక్కడ ప్రశ్న. నేను దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్నాను అనుకుంటే నేను చేసే సహవాసాలు కూడా ఎవరితో ఉండాలి? ఎవరితో ఉండాలి? నేను దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పుకోవడం అంటే, నమ్ముకున్నాను అనుకుంటే మీ పరిభాషలో చెప్తున్నాను. బాప్తిసం పొందటం అంటే మనం యేసు ప్రభు నమ్ముకొని బాప్తిసం పొందామంటే కనుక మనం దేవుని యందు యేసుకుమారుని యొక్క రక్తమందు మనందరూ కూడా కడగబడిన వాళ్ళం, శుభ్రం చేయబడిన వాళ్ళం, దేవుడు అనుగ్రహించిన నీతి వస్త్రాలు ధరించుకున్న వాళ్ళం. అంటే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకున్న వాళ్ళం కింద లెక్కించండి మీ పరిభాషలో ఆలోచిస్తే. సో మన స్నానం చేసి శుభ్రంగా ఉన్న మనం ఉన్నాం. సహజంగా ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలి?
ఏదైనా ఒకవేళ కనుక ప్రార్థనకో ఏదో ఫంక్షన్కో మీరు వెళ్ళారనుకోండి, మీరు శుభ్రంగా ఉన్నారు, స్నానం చేశాను, నేను మంచి వస్త్రాలు కట్టుకున్నాను అనుకున్నప్పుడు చక్కగా దుమ్ము ధూళి అంటుకునేటట్టు కాకుండా, లేకపోతే కనుక మట్టో పెంటో పేడో మన మీద పడకుండా జాగ్రత్త పడుతూ దూరంగా వెళ్ళి ఒక చక్కగా ఒక కుర్చీలో కూర్చుని మనం డిగ్నిఫైడ్గా ఉండటం అనేది నేర్చుకోవాలి. స్నానం చేసిన తర్వాత ఎవరైనా అంతే చెమట పట్టడానికి కూడా ఒప్పుకోరు. ఎందుకంటే స్నానం చేశాను కదా, వస్త్రాలు కట్టుకున్నాను, ఇప్పుడు చెమట పడితే కనుక మళ్ళీ వస్త్రాలు పాడైపోద్ది. లేదా పది మంది ఉన్న చోటకెళ్ళో రాసుకు పూసుకు తిరిగితే కనుక బట్టలు నలిగిపోతాయి. లేకపోతే కనుక బురదంటుతో ఎవరైతే ఉన్నారో, మురికిగా ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి నేను కూర్చుంటే కనుక మళ్ళీ వాళ్ళ ఒంటి మీద ఉన్న మురికి నాకు అంటుకుపోద్ది అన్న ఉద్దేశంతో వీలైనంత వరకు అలాంటి చోటకు వెళ్లకుండా జాగ్రత్త పడతారు. ఆడవాళ్ళు కూడా చాలామంది ఏదైనా ఫంక్షన్ అనుకున్నప్పుడు స్నానం చేసి బట్టలు కట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఏదైనా పని ఉందనుకుంటే ఆ వంటగదిలోనో లేకపోతే కనుక ఇల్లు ఊడ్చే పని ఉంటే కనుక వీలైనంత వరకు వాళ్ళు బట్టలు వేసుకున్న తర్వాత ఆ చీపురు పట్టుకోవడానికి ఇష్టపడరండి. ఆ వంటగదిలోకి వెళ్ళటానికి ఇష్టపడరు. ఎందుకంటే అక్కడికి వెళ్తే మసి అంటుకుంటుంది, చీపురు పట్టుకుంటే కనుక దుమ్మంతా పడుతుంది కదా, మరి స్నానం చేస్తాను కదా అమ్మ నేను రెడీ అయిపోయాను, నువ్వెవరిని పట్టుకోరు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా శుభ్రంగా మనమైతే కనుక స్నానం చేయబడి కడగబడి వస్త్రాలు కట్టుకుని ఆభరణాలు ధరించుకుని ఉన్నవాళ్ళం మనం. ఇలా ఉన్న మనం మళ్ళా వెళ్ళి లోకములో ఎవరైతే కనుక ఇప్పటికి కూడా తప్పు తెలుసుకోకుండా పాపంలో ఉన్నారు, మురికిగా బ్రతుకుతున్నారు, అల్లరి చిల్లరగా లేకపోతే కనుక ఆడకూడని మాటలాడుకుంటూ గొడవ పడకూడని విధంగా కొట్టుకు చేస్తూ ఉన్నారు, వారితో మనం కలిసిమెలిసి తిరుగుతుంటే ఇంతకీ నువ్వు చేసిన స్నానానికి అర్థమేముంది, నువ్వు కట్టుకున్న బట్టలకి ప్రయోజనం ఏముంది? మీరు శుభ్రంగా తయారయ్యారు అనుకుంటే కనుక దీనిని బట్టి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు నేనైతే కనుక స్నానం చేసి ఇదిగో తెల్లటి చొక్కా వేసుకున్నాను నేను, ఈ తెల్లటి వస్త్రాలు ధరించాను కనుక వీలైనంత వరకు ఆ మట్టి పడే చోటుకో లేకపోతే కనుక దుమ్ము పడే చోటుకో వీలైనంత వరకు వెళ్లకుండా జాగ్రత్త పడతానండి. ఎందుకంటే మాసిపోద్ది కదా. మీ రక్షణ కూడా అంతకంటే గొప్పది కదా, మీరు పొందిన పరిశుద్ధత కూడా అంతకంటే గొప్పది. మీరు దేవుని సన్నిధిలో కడగబడిన వాళ్ళు. దేవుని సన్నిధిలో కడగబడిన మనం ఇప్పటికి కూడా మళ్ళీ వెళ్ళి మురికి అనుకున్న ఈ లోకంలో పందులతో కలిసి మనం ఉంటున్నాం అనుకున్నా, కుక్కలతో కలిసి మనం తిరుగుతున్నాం అనుకున్నా, మీరు పొందిన రక్షణకు ప్రయోజనం ఏంటి? ఇదే మాటను ఆయన ఇదిగో ఈ భాషలో చెప్పాడు. చదువుకున్న వాళ్ళు అండి, వాళ్ళందరూ కూడా గొప్పోళ్ళు, లోకపరమైన స్థితిగతులన్నీ కలిగిన వారు, అన్నీ వదిలిపెట్టుకుని దేవుని దగ్గరికి వచ్చారు, వాళ్ళు శుద్ధులయ్యారు. ఆ శుద్ధులైన వారితో అయితే కనుక అక్కడ చెప్తున్నమాట, మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకండి. విశ్వాసం ఉన్నవాడికి విశ్వాసం లేని వాడికి చాలా తేడా ఉంటుంది.
మొన్న లైట్ హౌస్ని వాళ్ళు పగలగొడుతున్నప్పుడు ఆ గోడ తీయటానికి వచ్చి పగలగొట్టమని చెప్పినప్పుడు మాట్లాడుతున్నాం, ఒక ఆయనతో మేము మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ నా బాధ వేరు, పగిలిపోతే కానీ కట్టుకోవటం గురించి కాదు, పోతే డబ్బులు పోతే దాని గురించి నాకు భయమే లేదు. నేను దాని గురించి కాకుండా ఇది దేవుని సన్నిధి కదా, దీని మీద చేతులు వేస్తున్నారు, తెలియక వాళ్ళైతే కనుక దీని మీద చేతులు వేస్తే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దేవుడు తన ఆలయమును పాడు చేస్తే కనుక ఊరుకోడని నేను నమ్ముతున్నాను, నా విశ్వాసం అది. చరిత్ర అంతా కూడా వెనక్కి వెళ్ళి చూస్తే కనుక నాకు భయం అంటే, అందుకని వారిని కూర్చోబెట్టి, ఎందుకండి ఈ శాపం మీకు ప్రమాదం అండి, దేవుని సన్నిధితో ఏం ఆడకండి, మీకు కావలసినంత వరకు తీసుకుని తవ్వుకుంటూ వెళ్ళిపోండి, తెలిపోండి, లేని పని శాపం అండి, మీకు మీ పిల్లలు కూడా తగులుతుందండి, వద్దండి అంటున్నాం. ప్రేమతోనే చెప్పాను. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, నిప్పును పట్టుకుంటే కాలుద్దనో, కరెంటును పట్టుకుంటే షాక్ కొట్టుద్దనో. చాలామందికి తెలియని పిల్లలు ఉన్నారు, ఇప్పటికి కూడా మూర్ఖులు ఉన్నారు. ఎక్కడుందో కరెంట్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వైరు దగ్గరికి వెళ్ళి పట్టుకుని ఎక్కడుంది కరెంట్, ఏమవుతుంది దీన్ని పట్టుకున్నాను, షాక్ కొట్టి చచ్చిపోయేంత వరకు తెలియదు వాళ్ళకి. పిల్లలు కూడా ఎంత చెప్పినా వినకుండా చిన్నప్పుడైతే మనకి ఇప్పుడు పొయ్యిలు లేవు కనుక సరిపోయింది. పూర్వకాలం పిల్లలైతే ఆ పొయ్యిలు ఉన్నప్పుడు అందులో ఉన్న బొగ్గులు ఎర్రగా కనపడుతుంటే కనుక చాలామంది వెళ్ళైతే కనుక దాని చేతులు పట్టుకుని కాల్చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తెలియక. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడైతే కనుక వాళ్ళు అలాగే ఉన్నారు. వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, శాపం అండి ఏమనుకుంటున్నారు అన్నాను. మాకు ఎలాంటి శాపాలు గట్ట ఏం తగలవండి ఆయనైతే కనుక డైరెక్ట్గా అన్నమాట. రీజన్ ఏంటి? దేవుని మీద వాళ్ళకి విశ్వాసం లేదు. అందుచేత దేవుని సన్నిధిని కూల్చేసినా కానీ మాకేమీ కాదన్న భావనతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దేవుని సన్నిధిని కూల్చేసినా కానీ ఏమీ కాదన్న భావనతో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వారితో కనుక ఒకవేళ కనుక మనం సహవాసం చేస్తే దుష్ట సాంగత్యం ఏమవుతుందంటే మంచి నడవడిని కూడా చెడుపుతుంది. మీరు అవిశ్వాసులతో విద్యుడుగా ఉండకండి అంటే అర్థం ఏంటి? మీరు నమ్ముకున్నది వేరు, మీరు నమ్మిన దానికి తగ్గట్టుగా మీ మనసులో ఆలోచన పుడుతుందండి. మీరు దానిని బట్టే నడిపించబడతారు. మీరు దేవుని మీద మీకున్న నమ్మకాన్ని బట్టి మీ జీవితం అయితే కొనసాగుతుంది. ఒకవేళ అలా కాకుండా దేవుని మీద నమ్మకం లేదంటే ఏమవుద్ది? ఇది కూలిస్తే ఏమవుతుంది? ఇది పడగొడితే ఏమవుతుంది? ఇప్పుడు ఇది తింటే ఏమవుతుంది? ఇప్పుడు ఇది తాగితే ఏమవుతుంది? నేను అక్కడికి వెళ్ళి చేయకుండా పనిచేస్తే ఏమవుతుంది? ఎవడు చూస్తాడన్న అవిశ్వాసం వాళ్ళకుంది. వాళ్ళ దృష్టిలో దేవుడు లేడు, వాడు బుద్ధిహీనులు కనుక దేవుడు లేడని వారి హృదయంలో అనుకునే పరిస్థితి వస్తుంది. సో ఇలాంటి వారితో కూడా ఇక్కడ కూర్చుని మీరు సావాసం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినంతసేపు దేవుని మీద ప్రేమ, పాటలు, లేకపోతే కనుక ప్రసంగాలు, ప్రార్థనలు, ఇక్కడికి వచ్చినంతసేపు మళ్ళీ వెళ్ళి ఇక్కడున్న ఈ నమ్మకం, ఈ విశ్వాసం అంతా కూడా మళ్ళీ ఎక్కడ పాడైపోతుందో తెలుసా? దేవుడు అంటే నమ్మకం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మీరు సావాసం చేస్తున్నారు.
మీరు దేవుని అంటే నమ్మకం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి తిరుగుతున్నారు. ఏంటిది అంటున్నాడు ఆయన. తద్వారా ఏమవుతుంది? చిల్లు సంచి. మీరు ఎంత భక్తి పోసుకున్నప్పుడు కూడా కింద ఏముందో తెలుసా? మీరు చేయకుండా సావాసాలు చేయటం అంటే చిన్న చిల్లు పెట్టుకొని కింద అయితే కనుక చిల్లు పెట్టుకుని అయితే కనుక మీరు కుండలో ఎన్ని నీళ్లు పోస్తే మాత్రం ఏముంటుంది చెప్పండి? మీదంతా కూడా అలా ఊడిపోతుందో తప్ప ప్రయోజనం లేదు. అందుకని అవిశ్వాసులతో విజ్జోడుగా వండుకుని నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? నీతి అంటే కనుక దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం. దుర్నీతి అంటే దేవుడి గురించి కాదు, అక్రమమైన మార్గంలో సంపాదించే పద్ధతి. నమ్మకంతో కాదు, దేవుని మీద నమ్మకంతో కాకుండా దేవుని నమ్ముకుని బ్రతికే ఇస్కరియోతు యూదా లాంటి బ్రతుకు దుర్నీతి అంటే అది ఒక బిలాము లాంటి బ్రతుకు. పేతురు రాసిన పత్రికలో దుర్నీతికి అక్కడ ఆయన ఎబ్రివేషన్ ఇస్తున్నాడు. దుర్నీతి అనే మాట దగ్గరికి వస్తే కనుక అక్కడ చెప్తున్నప్పుడు నమ్మకం లేకుండా దేవుణ్ణి కూడా వాళ్ళైతే కనుక వాడుకునే రకాలు. కానీ మనమైతే కనుక దేవుని నమ్ముకుని ఆయనే చేస్తాడు. దేవుని మీద నమ్మకం వ్యర్థం కాదు, తాత్కాలికంగా ఆలస్యం అవుతుందంతే, కానీ ఆయన చేస్తాడని. కానీ ఈరోజు మన సాంగత్యం ఏంటి? నీతిమంతులుగా పిలువబడిన మనం, ఆ నీతి వస్త్రాలు ధరించుకున్న మనం ఈరోజు దుర్నీతి పరులతో అయితే కనుక మనం సాంగత్యం చేస్తాం. అక్రమంగా సంపాదించేవారు, అన్యాయంగా ఎదుటివాడికి కష్టము నష్టము కలిగించే వారితో ఈరోజైతే కనుక మనం సాంగత్యం చేస్తున్నాం. ఎలా? నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? మీరు వెలుగై ఉన్నారు. దేవుని ఎరిగిన వారు ఎవరైతే ఉన్నారో వారు లోకమునకు వెలుగై ఉన్నారు. ఈ వెలుగుతో ఉన్న వాళ్ళు చివరికి ఎక్కడికి వెళ్తున్నారట? చీకటి దగ్గరికి. చీకటిలో బతుకుతున్న మనుషులు కొంతమంది ఉన్నారు, రహస్యమైన పాపములు చేస్తూ బ్రతికేవాళ్ళు. రహస్య పాపములు అయితే కనుక చేస్తూ బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వారితో మీకేంటి? మీరు దేవుని నమ్ముకున్నందుకు, దేవుని జీవితం మీరు జీవిస్తున్నందుకు గాను మళ్ళా వెళ్ళి లోకంతో మీరు సాంగత్యం చేస్తే కనుక ఏంటది? మీ బట్టలు మాసిపోట్లా? మీ శుభ్రమైన వస్త్రాలు అయితే కనుక మాసిపోతున్నాయి కదా. చివరికి కడుక్కున్న ఒంటికి కూడా మీరైతే కనుక మళ్ళా బురదంటించుకుంటున్నారు కదా. మీరు కడుక్కున్న ఒంటికి కూడా యేసుప్రభు రక్తము చేత కడగబడిన మీరు కూడా అయితే కనుక మళ్ళా బురద అంటించుకున్నారంటే దాని అర్థం ఏంటి? మళ్ళా మీకు మురికి మలినమంతా అంటుకుంటుంది కదా. మరు వారిని బట్టి, వారితో మీరు చేసే సాంగత్యాన్ని బట్టి అయితే మీరు అంటించుకున్నారు కదా అని అంటున్నాడు. క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధం? బయలెక్కడా, మీరేంటి? మన ప్రభునే రక్షకుడు యేసు ప్రభు వారి గురించి ఆలోచిస్తే కనుక, క్రీస్తు గురించి ఆలోచిస్తే మన కొరకు ప్రాణత్యాగం చేసినవాడు, మన కొరకు ఆయన చనిపోయాడు. కానీ బయలుదేవత ఏం చేస్తుందో తెలుసా? మనల్ని లేదా మన పిల్లల్ని బలి కోరుతుందండి. బయలుదేవత చేసేది అంటే కనుక పిల్లల్ని బలిస్తారు. బయలుదేవత బలి కోరుతుంది, క్రీస్తు ప్రభు మన కొరకు బలి అయిపోయాడు. రెండింటికి ఎంత తేడా ఉందో తెలుసా?
బలి కోరుకునేది బయలుదేవత అయితే మన కొరకు బలి అయిపోయిన వాడు క్రీస్తు. మీరు నమ్ముకుంది క్రీస్తుని. క్రీస్తు నమ్ముకుని చివరికి మళ్ళీ వెళ్ళైతే కనుక లోకంలో ఎవరైతే కనుక ఈరోజు బయలు దేవతల్లా కనపడుతున్నారో, అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, లేకపోతే రాజకీయవేత్తలు ఉన్నారు, లేకపోతే కనుక అధికారులు ఉన్నారు, లోకం ఉన్నారు కదా, మంత్రులు, సామంతులు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు, వాళ్ళ కొరకు మీరు బలైపోతున్నారేంటి? నేనైతే క్రికెట్ మ్యాచ్ జరిగిందంట, అందులో అయితే కనుక ఏదో సమ్ అకేషన్ ఏదో జరుగుతుంటే అందులో తొక్కిసలాట్లో సుమారుగా ఎంతమంది చచ్చిపోయారు తెలుసా? పది మంది చచ్చిపోయారు. దేని కొరకు? యేసు ప్రభు మీ కొరకు చచ్చిపోతే మీరెవరి కోసం చచ్చిపోతున్నారు? యేసు ప్రభు మీ కొరకు చనిపోతే కనుక మిమ్మల్ని రక్షించాలని, మీ ప్రాణం నిలబెట్టాలని ఆయన కోరుకుంటే, తెర చూస్తే కనుక లోకంలో ఎవరెవరి కోసం ఈరోజు ప్రాణాలను త్యాగం చేసే దౌర్భాగ్యులు ఉన్నారు. ఏంట్రా ఈ పిచ్చి, ఏంట్రా మీకు ఈ పిచ్చి? అక్కడ అంటున్నమాట, క్రీస్తుకు బెలియాలకి ఏమైనా సంబంధం ఉందా? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? ఇదిగో దేవుని ఆలయం. ఇక్కడ దేవుని మాట తప్ప మరేమి ఉండకూడదు. దేవుణ్ణే చూడాలి. ఇక్కడ కళ్ళు మూసుకుంటే కనుక మీ కళ్ళ ముందు ఎవరు కనపడాలి? దేవుడు కనపడ. రూపం లేదు ఆయనకి, ఆయన ఆత్మ. కానీ ఇక్కడ దేవుని సన్నిధిలో కూడా ఇప్పుడు ఏం పెట్టారట? విగ్రహాలు పెట్టారు. అంటే విగ్రహం అనుకుంటే కనుక బొమ్మను గురించి మాత్రమే కాదండి, ఇక్కడ బొమ్మ పెట్టుకోవడం గురించి కాదు. మనుషులు కూడా ఈరోజు విగ్రహాలు అయిపోతున్నారు. పాస్టర్ గారిలో ఈరోజు అయితే కనుక దేవుడు అయిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఈరోజు పాస్టర్ గారిని మొక్కితే కనుక దేవుణ్ణి మొక్కినట్టు, పాస్టర్ గారికి డబ్బులు ఇస్తే కనుక దశం భాగం ఇస్తే కనుక దేవునికి ఇచ్చినట్టు అనుకునే మూర్ఖులు ఈరోజు అయితే కనుక ప్రపంచంలో పెరిగిపోయారు. పాస్టర్ గారు కూడా మీలాంటి వాడే, కాకపోతే మీకు తండ్రి లాంటి వాడు, మీకు తల్లి లాంటి వాడు, మీకు అన్న లాంటి వాడు, మీకు మార్గం చూపించడానికి అయితే కనుక మీకంటే కొంచెం పెద్ద, అంతే, ఆత్మీయంగా పెద్ద. కానీ తీరా చూస్తే కనుక యేసుక్రీస్తు పోయాడు, దేవుడు వెళ్ళిపోయాడు. కానీ ఈరోజైతే కనుక ఎవరిని పట్టుకుని వేలాడే పరిస్థితి వస్తుందో తెలుసా? పాస్టర్ గారిని, పెద్దలని. కొంతమంది అయితే కనుక సాక్ష్యపు వీరులు ఉన్నారు, సాక్ష్యపు పులులు అనమాట. వాళ్ళు వాళ్ళు పట్టుకుని అయితే మైకు పుచ్చుకుంటే కనుక సాక్ష్యాన్ని ఎరగదీసేస్తూ ఉంటారు. ఆ ఆట పాటలతో అయితే కనుక అలరారించేవాళ్ళు కొంతమంది, జోకులతో కామెడీలతో అయితే కనుక జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు కొంతమంది. ఈరోజు దేవుడు లేడు, మన కొరకు చనిపోయిన క్రీస్తు ప్రభు కూడా ఈరోజు సన్నిధిలో విలువ లేదు. ఈరోజంతా కూడా అయితే కనుక మనకైతే కనుక ఉల్లాసం కలిగించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారే ఈరోజు గొప్ప అన్నట్టుగా అయిపోతున్నారు. అంటున్నాడు, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనందరూ కూడా ఎలా ఉండాలట? మనందరూ ఇక్కడ సమిష్టిగా చేరామనుకుంటే కనుక ఇది ఆలయం, గోడలు కాదండి, లైట్ హౌస్ కాదు. మీరు దేవుని ఆలయం దగ్గరికి వస్తే లైట్ హౌస్, ఇది జస్ట్ లైట్ హౌస్. కావాలనుకుంటే ఇక్కడ పెళ్లి కూడా చేసుకోవచ్చు, కావాలంటే కనుక ఏదైనా సంస్మరణ సభ దినం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలనుకుంటే పుట్టినరోజు పండుగ, మెచ్యూర్ ఫంక్షన్ చేతనే చేసుకోవచ్చు. హాల్ ఇదంతే.
ఇదంతా ఏ ఉద్దేశంతో మీరు ఇక్కడ చేరుకుంటున్నారన్నది మాత్రం ముఖ్యం. కానీ ఈ స్థలాన్ని మనం దేనికోసం డెడికేట్ చేసామో తెలుసా? ఈ స్థలమందు ఎల్లప్పుడూ కూడా దేవునిని మహిమపరిచే స్థలం. మనమందరము కూడా దేవుని పేరు మీద ఇక్కడ కూర్చుంటే కూర్చుంటే ఈ స్థలం మందు ఎవరుంటారు? ఎవరుంటారు అన్నప్పుడు ఆయన అక్కడ కింద చదువుతున్నాడు చూడండి. కింద చదువుతున్నప్పుడు అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. దేవుడు ఎవరిలో నివసించాలని కోరుకున్నాడట? మనలో నివసించాలని కోరుకున్నాడు, సంచరించాలని కోరుకున్నాడు. ఇదిగో ఈరోజు ఇప్పుడైతే కనుక ఈ క్షణంలోనే ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూరుకుంటారో వారి మధ్య నేను ఉంటానని ఆయన చేసిన వాగ్దానమును బట్టి ఈ స్థలం మందు ఎవరున్నారట? ఎవరున్నారు? పరిశుద్ధాత్మని ఇక్కడ సంచరిస్తున్నాడే. పరలోకంలో దేవుడు తన కనుదృష్టి ఇక్కడ పెట్టాడే. మనమందరం ఇక్కడ చేరుకున్నంతకైతే కనుక యేసు ప్రభు శరీరముకి ఇక్కడ మనం కూడుకున్నందుకు యేసు ప్రభు సాక్షాత్ ఇక్కడ ఉన్నాడు కదా. ఈ స్థలం అయితే కనుక ఎవరి కొరకు వినియోగించాలో చూసుకోండి. ఇది దే దేవుని కొరకు ప్రత్యేకించబడినది అయితే ఇందులో విగ్రహాలను తీసుకురాకండి. ధనము అనే మాటకు వస్తే కనుక అది విగ్రహారాధన, ధనాపేక్ష. విగ్రహారాధన అనుకున్నప్పుడైతే కనుక ధనాపేక్ష విగ్రహారాధనతో సమానం. అధికారము విగ్రహారాధనతో సమాధానం. ఇక్కడైతే కనుక గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఎవరైతుందో, కులమో మతమో మరొకటి ఏదైతే ఉందో అది విగ్రహంతో సమానం. ఇలాంటిది ఈ స్థలమందు ఉండకూడదు. ఇలాంటి పరిస్థితి స్థలమందు అయితే కనుక ఉండకూడదు. ఇక్కడ దేవుని సన్నిధి అనుకున్నప్పుడు కేవలం దేవుడు మాత్రమే మహిమపరచబడే పరిస్థితి రావాలి. ఈ స్థలమందు మరొకరికి ఎవరికి ఇక్కడైతే కనుక చోటిచ్చే అవకాశం రాకూడదు. ఈ స్థలమందు మరొకరికి ఎవరికి కూడా చోటిచ్చే పరిస్థితి రాకూడదు. ఇక్కడికి వచ్చినప్పుడైతే కనుక దేవుడు అదే చెప్తున్నాడు. మీరు ఎవరితో ఎవరితో ఉంటున్నారు తెలుసా? మీరు విశ్వాసాలని చెప్పుకుంటున్నారు, కానీ మీరు విద్యోడుగా ఉండేది ఎవరితో? మీ జత ఎవర్రా అంటే కనుక అవిశ్వాసులతో జత. ఇక్కడ కూర్చుని మీ అందరు చేసే పని అదే. ఎట్లా ఇంకా మీరు ఎలా పరిణితి చెందుతారు? దేవునిలో దృష్టిలో అయితే కనుక మీరు ఎలా గొప్పలవుతారో చెప్పండి. లోకమునకు వేరే బ్రతకమన్నారు. ఒంటరి వాళ్ళం అయిపోవాలట. మనం ఒంటరి వాళ్ళం అయిపోవాలి. ఎవరు మన చుట్టూ ఉండరు. అప్పటి వరకు మన పొగిడిన వారు కూడా ఒక సమయానికి వచ్చినప్పుడు దేవుని కొరకు మీరు నిలబడే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా అయితే కనుక వాళ్ళు విడిచిపెట్టి ఒంటరిగా ఉండిపోతారు. అమ్మా నాన్న కూడా విడిచిపెట్టేస్తారట దేవుని నామం నిమిత్తం. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన విరోధం వచ్చేస్తుంది కదా అని నేను భర్తకు భార్యకు మధ్యన, అన్నకు తమ్ముడికి మధ్యన, అక్కా చెల్లికి మధ్యన కూడా విరోధం వచ్చే పరిస్థితి వస్తుంది. మీరు దేవుని కొరకు నిలబడితే కనుక అయిన వారందరూ కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మీరు దేవుని కొరకు నిలబడిన రోజున అయిన వారందరూ కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఆ అయిన వారు విడిచిపెట్టి వెళ్ళిపోయిన రోజు మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. అప్పటికి కూడా ధైర్యంగా ఎవరుంటే ఏంటి, ఎవరు లేకపోతే ఏంటి, నా పక్షాన దేవుడు ఉన్నాడు. నా కొరకైతే కనుక దేవుడు తప్పకుండా తన కార్యమునైతే కనుక చేస్తాడు. ఆ దేవుని కృపకు కనిపెట్టుకున్నానని చెప్పి ఆలోచించేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి.
ఏదైతే పౌలు గారు అయితే కనుక ఆ రోజు అదే చెప్తున్నాడు, దేవుడు మన మధ్యన నివసిస్తానని ఆయన అంటున్నాడు. ఆయన అంటున్న మాట ఎలా ఉన్నాడు అనుకున్నప్పుడు చూడండి, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఇందును, వారు నా ప్రజలై ఉంటారు. మన దేవుడు పరలోకమందున్న దేవుడు మన మధ్యకి రావడానికి ఇష్టపడుతున్నాడు. మనమైతే కనుక ఆయన ప్రజలుగా ఉండటానికి ఇష్టపడ్డామా? ఆయన పిల్లలుగా ఉండటానికి ఇష్టపడుతున్నామా? పేరు చెప్పుకునైతే కనుక మళ్ళా వెళ్ళకూడని వారితో మనమైతే కనుక కలిసి సహవాసం చేసే దుస్థితిలో ఉన్నామా? ఈరోజు మనందరం చేస్తున్న తప్పు అదేనండి. ఈరోజు మనందరం చేస్తున్న తప్పు అదే. ఇప్పటికైనా మనం మారాలి, ఎప్పటికైనా తప్పు తెలుసుకోవాలి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను ఇంకేంటి అని కాదండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నంత గానం ఇక నుంచి నా జతలో ఎవరు ఉండకూడదు, అవిశ్వాసులకు చోటు ఉండకూడదు. నా జతలైతే కనుక దుర్నీతి పరులకు చోటు ఉండకూడదు. నేను ఉండే చోటైతే కనుక బయలుతో నాకైతే కనుక సంబంధం ఉండకూడదు. నేను దేవుని నమ్ముకున్నాను అనుకుంటేప్పుడు నేను నీతిగా బ్రతకాలి కదా, విశ్వాసంతో జీవించాలి కదా. నా ప్రభువు క్రీస్తు నేను నివసించవలసింది దేవుని ఆలయంలో అన్న సంగతిని గుర్తెరిగి ఎవరైతే కనుక ఆ దేవుని చిత్తానుసారంగా నడుస్తారో వారి బ్రతుకులు ధన్యమవుతాయి. కానీ నేను ఉన్నానని చెప్పుకుంటూ కూడా ఇప్పటికి కూడా మనం లోకంతో బ్రతుకుతున్నాం అనుకుంటే మనం ఇప్పటికి కూడా దేవునికే కనుక దగ్గర కాలేని దుస్థితిలో ఉన్నాం. కాబట్టి అలాంటి స్థితిలోంచి మనందరూ కూడా విడిపించబడి ఆ దేవుని కొరకు మనల్ని మనం ప్రతిష్ఠించుకోవడానికి, ఆ దేవుని చిత్తానుసారంగా జీవించడానికి, ఆయన కృపకు పాత్రులు కావటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.